మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే కట్నంగా ఇచ్చిన ఏకైక సిటీ ముంబై. ఈరోజు బిలియన్ల విలువైన నగరం ఒకప్పుడు పెళ్లి కట్నం గిఫ్ట్. ఎలా జరిగింది, ఎవరు ఇచ్చారు, ఎవరు తీసుకున్నారో ఈ వీడియోలో చూద్దాం. 1661లో భారత్లో చాలా భాగం మీద పోర్చుగీస్ రూల్ చేసేవాళ్ళు. వాళ్ళ హ్యాండ్లో వెస్టర్న్ కోస్ట్లో చిన్న చిన్న దీవులు, అవే ముంబై ఐలాండ్స్. అప్పుడే పోర్చుగీస్ రాజు కింగ్ జాన్ IV తన కూతురు క్యాథరీన్ ఆఫ్ బ్రెగేజాని ఇంగ్లాండ్ రాజు చార్లెస్ IIకి ఇచ్చి పెళ్లి ఫిక్స్ చేశాడు. రాయల్ మ్యారేజ్లో కట్నం అంటే డబ్బు, భూములు, నగరాలు కూడా. పోర్చుగీసు ముంబైని కట్నంగా గిఫ్ట్ చేశారు. అంటే క్యాథరిన్ పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె కట్నంలో బొంబాయి ఐలాండ్స్ ఇంగ్లాండ్ రాజుకి వచ్చాయి. తర్వాత 1668లో చార్లెస్ II ఈ ముంబైని ఈస్ట్ ఇండియా కంపెనీకి సంవత్సరానికి జస్ట్ 10 పౌండ్లకు ఇచ్చేశాడు. ఇప్పటి కరెన్సీలో చూసుకుంటే 1100 రూపాయలు. అక్కడ నుండి ముంబై బ్రిటిష్ ఇండియా యొక్క మెయిన్ సిటీగా మారింది. బ్రిటిష్ వాళ్ళు దీవులను కలిపి ఒక పెద్ద సిటీగా డెవలప్ చేశారు. రోడ్లు, పోర్ట్లు, రైల్వే స్టేషన్లు అన్ని బిల్డ్ చేశారు. ముంబైని ఇండియా యొక్క ఫైనాన్షియల్ హబ్గా మార్చారు. ఒకప్పుడు కట్నంగా ఇచ్చిన సిటీ ఇప్పుడు ఇండియాస్ ఫైనాన్షియల్ సిటీ. ముంబై కేవలం ఒక నగరం కాదు, ఒక royal love story plus historical డీల్కి గుర్తు.